ఎలక్షన్లో దిగవచ్చు, అలాగే మనం గెలుపొందవచ్చు. కనుక దయచేసి ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని కూడా మీకు ఇప్పుడు కాకపోయినా మీకు ఛాన్స్ ఇచ్చినప్పుడు దీన్ని తెలియజేయగలరని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఆ, గారికి నమస్కరిస్తూ ముగిస్తున్నాను. Thank.
ఇది మా గిరిజన ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరి కోరిక మేరకే నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను. ఇది మా గిరిజన ప్రజలు ఈరోజు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళందరి కోరిక మేరకే నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాను. ఈ రోజు ఇండిపెండెంట్ అంటే నిజమే, అది సర్పంచ్ గా లేదంటే ఎంపీటీసీగా జడ్పీటీసీగా పోటీ చేసినప్పుడు ఇండిపెండెంట్ అంటే భయమే. కానీ ఈరోజు ఒక దమ్ము ఉంది మనకి, ఒక కసి ఉంది, ఒక ఆశ ఉంది. మనమందరూ కష్టపడేటటువంటి తత్వం మనలో ఉంది. నాకు నమ్మకం ఉంది మనమంతా గెలుస్తామని, గెలిచి తీరుతామని. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. జీకే చిన్న మెసేజ్ పెడితే వందల వేల మంది ఈ రోజు ఇంత సంక్షోభంలో కూడా వస్తున్నారు అంటే ఆ కసి మనలో ఉంది కనుకనే గెలిచి తీరుతామని చెప్పి నాకు ఒక ధైర్యం ఉంది. నేను చెప్తున్నాను, ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత కూడా ఇప్పుడు ఎలాగైతే అధికార పార్టీ ఉన్నప్పటికీ ప్రతిపక్షంగా మనం ఎన్ని పనులు చేయించుకున్నామో, ఒక కలెక్టర్తో కానీ, ఒక ఎస్పీతో కానీ, ఒక పోలీసులతో కానీ, ధర్నాలు కానీ, దీక్షలు కానీ ఎన్నో సక్సెస్ఫుల్ కార్యక్రమాలు మనం సాధించాం. అందుకనే ఈరోజు ప్రజలు మనల్ని కోరుకుంటున్నారు. అలాగే ఎలక్షన్ తర్వాత కూడా మనం భయపడుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా గెలిచి తీరుతాం, నాకు ఆ నమ్మకం ఉంది. వస్తే కొండ వస్తుంది, లేదంటే వెంట్రుకు పోతుంది అంతే. అందుకని ఎవరు అధైర్యపడద్దు. నా బలం మీరు, నా ధైర్యం మీరు, నా నమ్మకం మీరు. అలాగే మీ బలం నేను, మీ ధైర్యం నేను, మీ నమ్మకం నేను. ఈరోజు ఎవ్వరు కూడా మీ ఒంటి మీద ఈగ వాలితే నా ఒంటి మీద దుడ్డు వాలినంటే అది రాత్రైనా పగలైనా ఏ ఎందుకు ఇలా జరిగింది, మేడం గారికి ఇవ్వాలి, ఇస్తే మేమంతా వన్ సైడ్ గెలిపిస్తామని పాపం మీరు పడుతున్నటువంటి ఈ ఆరాటానికి నాకు తెలిసి ఇది మన ఆరాటంగానే పోరాటంగానే మిగిలిపోయిందని నేను భావిస్తున్నాను. అయినా మనం భయపడాల్సిన అవసరం లేదు. అయిపోయింది, వాళ్ళ గేమ్ అయిపోయింది, వాళ్ళ ఆట ముగిసిపోయింది. ఈ రోజు నుంచి మన ఆట మొదలు పెడతాం, మన ఆట మొదలు పెడతాం.
పని చేసేవాడు ఆట ఎలా ఉంటుందో అందులో కొండని పిండి చేసి కొండని తవ్వి ఆ కొండ మీద పంట పండించి చెమటోడుతున్నటువంటి గిరిజనులు గిరిజనులలో గిరిజనుల యొక్క సత్తా చూపిద్దామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను చెప్తున్నాను. ఎక్కడికి పోతుందండి తెలుగుదేశం పార్టీ? ఏం తప్పు చేస్తామో ఈ రోజు వరకైనా కనీసం ఒక మాట మాట్లాడలేదు. నేను ఒకటే అడుగుతున్నాను, ఎందుకు టికెట్ ఇవ్వలేదు? ఒక్క కారణం చెప్పండి, ఒకే ఒక కారణం చెప్పండి. ఎందుకు మీకు ఇది భయం? ఇక్కడ మనం ర్యాలీ చేస్తే సీనియర్లు అని చెప్పిన వాళ్ళు వాళ్ళు పిలుచుకుంటారు, పిలుచుకొని వాళ్ళకి మతాబులో కితాబులో ఇచ్చుకుంటూ వాళ్ళని దువ్వుకుంటూ మీరు పార్టీకి పనిచేయండి అని చెప్తే ఈరోజు అందరూ కూడా నిన్నటి వరకు మేము చెయ్యం మేము చెయ్యం అన్నటువంటి సీనియర్లు అంతా ఈరోజు వెళ్ళి చక్కగా డయాసుల మీద ప్రగల్భాలు పొందుతున్నారు. అంటే మనం కష్టపడిన వాడికి కన్నీళ్లు మిగులుస్తారా? కష్టపడుకోకుండా సంవత్సరాల తరబడి కష్టపడుకోకుండా మేకప్ వేసిన వాడికేమో ప్యాకేజీలు ఇస్తారా?